సీజనల్ వ్యాధులైన మలేరియా, డెంగ్యూ వంటివి ప్రబలకుండా ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ప్రతి శుక్రవారం అందరూ డ్రై డే పాటించాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పేర్కొన్నారు. మెదక్ జిల్లా పాపన్నపేట మండలం కాంతారపల్లి గ్రామంలో శుక్రవారం నిర్వహించిన ఫ్రైడే డ్రై డే కార్యక్రమాన్ని స్వయంగా పరిశీలించారు. అనంతరం గ్రామ పరిసరాలను మరియు పాఠశాలను, అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పారిశుద్ధ్యాన్ని తదుపరి స్థాయికి తీసుకువెళ్లే చర్య దోమల వృద్ధి ప్రాంతాలను తొలగించి నియంత్రించడానికి మరియు డెంగ్యూ వ్యాప్తిని నిరోధించడానికి సురక్షితమైన పారిశుద్ధ్య పద్ధతులను ప్రోత్సహించడం మరియు కొనసాగించడం, తద్వారా పారిశుద్ధ్యం ప్రాముఖ్యతను తెలియజేస్తూ శుక్రవారం డ్రైడేపై జిల్లా యంత్రాంగం సమర్థవంతంగా నిర్వహిస్తుందని చెప్పారు.
Seven double nine seven double nine
ఈ మండే నుంచి అవి ఉన్నదని చెప్పిండ్రా? ప్రతి దాంట్లో నుంచి ఉన్నదండి. ఎన్ని ఉన్నాయి చూడండి, అన్ని మొత్తం అంతా దోమల లార్వానే ఉన్నాయి మొత్తం.
correct sir అడుగు క్లీన్ చేపిస్తున్నారు.
ఎవరిది ఇది? వీడియో వీడియో
తీసేసా.
దగ్గర నుంచి నాకు కనిపించవు.
ప్రసాద్ పంచాయతీ ఆఫీస్ దగ్గర, పంచాయతీ ఆఫీస్ ఆఫీస్ దగ్గర.
లాస్ట్ ఫ్రైడే అటెండ్ చేసిన.
సంజులు
ఇదే చెప్పాలా? లాస్ట్ ఫ్రైడే అటెండ్ చేసిన. ఉన్నారు ఎవరన్నా?
అవును సంజులు సంజులు సాయి అన్న హలో పొలం ఏడా కొంచెం కన్నా సార్ వచ్చి కలెక్టర్
ముంగడ.
ఇవే కదా బాబు చూడాలా. జీపుకి ఒక పది అడుగులు కూడా లేవు. నీళ్ళు ఉన్నాయి దాంట్లో.
దాంట్లో ఉసుక పోసి పెట్టు.
దాంట్లో ఏమవుతుంది, దోమలు వస్తాయి. ఇప్పుడు జ్వరాలు దానికే వస్తాయి, డెంగ్యూ మలేరియా ఇవన్నీ వస్తాయి. ఎప్పటి నుంచి జ్వరము?
హలో, నమస్తే, చెప్పండి.
మరి చూపెట్టుకున్నావా?
చూపించుకున్న ఇలా వచ్చింది సిస్టర్ స్కూల్లోకి.
కలెక్టర్ సార్ బాబు,
చూపెట్టుకో మరి.
నువ్వు ఏం ఇచ్చినా బండి
డిపిఓ సార్.
ఫీవర్ ఆశ వచ్చిందా ఇంటికి?
అవును, ఆశ వచ్చింది,
ఆశ ఆశ వర్కర్
పంపిస్తా
నువ్వు వచ్చింది కదా స్కూల్లోకి వచ్చింది కదా, చూపెట్టుకున్నావా?
వచ్చిందా?
పంపిస్తా.
పోలేవా? పోయి చూపెట్టుకోండి, స్కూల్లో వస్తున్నది.
కొన్ని టాడ్పోల్స్ లాగా ఉన్నాయి, అది లార్వా. ఇప్పుడు ప్యూపా స్టేజ్ నుంచి వన్ టూ డేస్లో అది బయటకు వస్తుంది. ఇంకా దోమలాగా రెడీ ఉన్నాయి ఇప్పుడు ఇవి అటాక్ చేయడానికి.
అవి రేపు ఏం లేదు, ఇండియాలో ఎవరు ఎవరు లేరు, వాళ్ళందరూ తీసి గుండు తీసేసాను.
మీ ఇంట్లో ఎవరు లేరు? ఏది మల్టీపర్పస్ వర్కర్ ఏది?
వస్తారు సార్.
వాళ్ళు ఆయన జ్వరం వచ్చిందంటే పాపన్నపేట పోయింది సార్.
లంచ్కి వెళ్దామని వెళ్ళారు సార్.
ఆయన డ్రైవరు జైపూర్ కాండంట.
వీళ్ళు లంచ్కి వెళ్దామని వెళ్ళారు సార్.
మరి ఈరోజు డ్రై డే ఉన్నప్పుడు ఇదే చేపియాలి కదా. ఇందులో మొత్తం అన్నీ ఉన్నాయి.
ఎవరింటి ముందర రోడ్డు ఉంటే ఆ రోడ్లలో నీళ్ళు నిలవకుండా ఇసుక పోసామని చెప్పేసి స్కూల్లో.
ఇట్లా వదిలేసి వెళ్ళిపోయిన వాటిలో కూడా ఉంటాయి.
ఉన్నారు ఎవరన్నా?
ఎవరు లేరు సార్ వీళ్ళు కూడా.
ఎవరు లేరన్న.
కాదురా నీకు తెలుసు, ఇప్పటికి గెలుపుమైనా పని ఇచ్చినాక.
ఇట్లా ఎవరు బోరు లోపల కాబట్టి కొన్ని ఒక్కొక్కసారి ఇట్లా డొప్పలు గిప్పలు ఎన్నో. పైన స్లాబ్ ఉంటుందా దీనికి?
ఏ లేదు సార్, ఇది ఇది కట్టెతో
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మధ్యలో
మధ్యలో మధ్యలో
వేసి బండల సిమెంట్ వేసారు సార్.
మధ్యలో మధ్యలో ఏముంటుంది? టూ ఫ్లోర్
కట్టెలే కట్టెలే సార్, కట్టెలు.
కట్టెలు పెట్టి కట్టె పైన
గ్యాస్ గ్యాస్ తీసుకోలే,
పైసలు కట్టేసుకోవచ్చు.
అదే తీసుకుంటున్నారు. మళ్ళీ
సబ్సిడీ పడుతున్నాయా? అకౌంట్లో
అకౌంట్లో పైసలు పడుతున్నాయి.
సబ్సిడీ పడాలి కదా.
పడుతున్నాయా పైసలు?
అకౌంట్లో పడుతుంది.
అట్లనే ఎందుకు పోలేదు?
ఇంకా పడుతు చూసుకున్నారా?
మీరు మెసేజ్ చూసుకోవాలా?
రెండు సార్లు రెండు సార్లు
కొన్ని నలభై నాలుగు నలభై ఆరు రూపాయలు పడుతున్నాయి సార్.
కొందరు పడుతుంది సార్, ఫార్టీ సిక్స్ రూపీస్ పడుతున్నాయి, మిగతా పడుతుంది. ఫార్టీ సిక్స్ పడుతుంది సార్.
ఇప్పుడు ఎంత కట్టిర్రు మీరు డబ్బులు గ్యాస్?
వెయ్యి ఇరవై రూపాయలు కడుతున్నా, వెయ్యి ఇరవై సార్. సబ్సిడీ మనకు
అటు సైడ్ కూడా తీసుకొని అనుకోండి. ఇట్లాంటివి అంతా కూడా
ఎవరు ఉండరు సార్ ఇంట్లో, అంతా వెళ్ళిపోయారు సార్.
నీళ్ళు పోవడానికి ఏం లేకపోతే వాటర్ పోతే పర్లేదు.
హోల్ హోల్ లేవు సార్, అది క్లీనింగ్ క్లీనింగ్
ఒక్కొక్కసారి ఏంటంటే దానికి హోల్ చేయాలి కింద. హోల్ లేనప్పుడు అన్నీ అలా అలానే వాటర్ జమ.
ఎవరు ఉంటారు కదా క్లీన్ చేసి కదా.
ఇట్లా అబండెంట్. అందుకే ఇంటింటికి ఆ సోక్ పిట్స్ ఉండాలి.
ఇంకుడు గుంట, ఇంకుడు గుంట
ఇంకుడు గుంటలు ఉంటే అసలు బయటికే రావు. ఇవి ఓన్లీ మనకి ఏంటంటే స్ట్రాంగ్ వాటర్కే ఉండాలి.
వర్షం వాటర్.
వర్షపు నీళ్ళు అంటే అప్పుడు ఎవరు కూడా ఏమన్నారు. ఇదంతా ఇంటి హౌస్ హోల్డ్ వేస్ట్ వస్తానే ఇవన్నీ ఏమైనా వాడుతుండ్రా?
ఏం వాడతలేదు సార్, ఉంటలేదు సార్.
అట్లా అన్నీ ఉన్నాయి.
తీసుకోపోతామన్నారు సార్. వాళ్ళు వేరే ఇంట్లో పోయారు, వాళ్ళు తీసుకోపోతామన్నారు.
అప్పుడు కూడా దాన్ని ఉల్టా చేసేయాలమ్మా. ఇది ఉల్టా
బోర్లు వేసినాం సార్.
ఏ ఇగో రాయలు తెప్ప ఇది ఉంటాయి.
చేసేయాలి. ఎవరైనా ఇది ఏమిది మా ఇట్లా ఓపెన్ ఉంది,
ఇస్తామన్నా, ఫుడ్ ఇస్తాం,
మట్టి వేసేస్తే అయిపోతుంది.
ఇస్తామన్నా సార్.
కొత్తగా వేసిండ్రా ఇది?
కొత్తగా చేస్తాం.
కొత్త
నీళ్ళు నీళ్ళు లేకపోతే
లేవు కానీ ఇది ఇంకా ఉల్టా చేసేయాలి. ఇది
ఉంటా ఉంటా
రోజు రాజు
ఉల్టా పెట్టేసి ఆ టైర్
ప్లేస్
ఉన్నాయా? ఉన్నాయి, అలా నీళ్ళు ఉన్నాయి, అవి ఉన్నాయి. ఇక్కడ ఇవ్వండి.
ఉంటా సార్.
ఇంట్లో దోమలు ఉన్నాయా?
ఉన్నాయి దోమలు
ఇగో ఇవే మరి మీ పక్కనే పెంచుతున్నారు వాటిని.
ఏ మాకు తెలియదు కానీ మా వంతు నేను రెండు
కోడి పిల్లలు పెంచినట్టు పెంచుతున్నారు దోమలు.
అవును, అన్నం పెడతారు.
రోజు వంద గుడ్లు అట్లా పెడుతుంది వేల గుడ్లు
వంద ఎక్కడ వేల గుడ్లు పెడుతుంది.
మన ఉండాలి.
కింద అవి ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి చూడు అవి.
మొత్తం బ్లడ్ ఇదంతా మా ఇంటి ముంగటికి వెళ్ళి బ్లీచింగ్
ఎట్లా పడుతున్నాయి?
మీరు చిన్నగున్నప్పుడు ఉంటుండేనా తాత కోతులు?
పౌడర్ వేసి కడిగినాం.
లేదు సార్, మాకు ఇప్పుడు టెన్ ఇయర్స్ అవుతుంది సార్.
మధ్యలో వచ్చింది సార్, ఒక టెన్ ఇయర్స్ నుంచి వచ్చింది.
ఉంటుండేనా?
అప్పుడు లేకుండే.
ఇప్పుడు టెన్ ఇయర్స్ అయ్యి
మరి ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి?
టెన్ ఇయర్స్ వచ్చింది సార్.
పోచారం ప్రాజెక్ట్ నుంచి వచ్చేది సార్ మాకు మొత్తం. అక్కడ నుంచి పోచారం నుంచి వచ్చినాయి సార్ మొత్తం.
అక్కడ నుంచి వస్తున్నాయి సార్.
అడవులను అంతా మనం నరికేస్తా ఉన్నామని అవి మనుషుల మీదకి వస్తున్నాయి. మళ్ళీ మనం దూరంగానే అడవులు అంటే మోస్ట్లీ ఈ పండ్ల చెట్లు ఏమైనా పెంచినామంటే అటు సైడ్ పోతాయి, మన సైడ్ వాటికి అన్నం పెట్ట పెట్టడం మానేయాలి.
నెంబర్ చెప్పు ఒకసారి, నెంబర్ చెప్పు.
కోతులేక
కుక్కలకు మెయిన్ ఆ కుక్కలు ఎందుకు వేస్తాయంటే మనం అన్నం ఏం చేస్తాము, తీసుకుపోయి బయట పడేస్తాం. వాటికి ఎప్పుడైతే అన్నం మంచిగా దొరుకుతుందో అవి మంచిగా ఒకటి రెండు అయితే రెండు, నాలుగు అయితే నాలుగు, పది అయితే అట్లనే అయికుంటూ పోతాయి.
అన్నం దొరకక కోళ్ళ.
బరువు ఉంటుంది కదా.
ఇది ఎవరిది? ఇది ఇలా
పొద్దుగాలనే చెప్పింది నేను తీసేస్తున్నాను.
ఆకులు పట్టింది.
వర్షానికి నీళ్ళన్నీ అలానే ఉండే. ఆ కూరలు ఇంకా అడ్డమైన అలా తెచ్చుకుని పడేస్తారు.
దాంట్లోనే దోమలు వస్తాయమ్మా, అందులోనే గుడ్లు పెడతాయి దోమలు.
అదే.
మళ్ళీ మీకే అన్ని దోమలు కరుస్తాయి, అన్ని డెంగ్యూ మలేరియా వస్తుంది.
మంచిగా చేసుకుంటారు, నాకు తెలుసు సార్.
అవి అవుట్డేటెడ్ ఉన్నాయి, అవి ఓపెన్ చేసినాము
అమ్మ నడుచు పాఠశాలలో ఉందా ఇది?
ఇదంతా ఓకే.
రీసెంట్గా.
ఏబీసీలో ఉందా?
ఏపీస్లో ఉంది. రెండు రూమ్లు వాడలేదు సార్ అసలు. మొన్న ఓపెన్ చేసి అవంతా క్లీన్ చేసేసినాము.
ఏమేం చేసారు ఏపీసీలో వరకు?
అంతా జెరాక్స్ పడ్డది సార్.
ఈ టైల్స్ పైన ఫ్లోరింగ్.
పైన ఫ్లోరింగ్ చేసిండు సార్, ఒక టూ రూమ్స్ ఫ్లోరింగ్ చేసిండు, టైల్స్ వేసిండు.
ఓకే, ఏం లీకేజ్ ఏమైతలేదా?
ప్రజెంట్ అయితే మనకు.